అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నిటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలామంది చూస్తున్నప్పటికీ లైక్ మాత్రం చేయట్లేదండి. పొద్దుగాలనే లేచి ఒక ఐదు నుంచి ఆరు న్యూస్ పేపర్లు ఎతికితే ఈ సమాచారం అంతా మీ ముందరకు వస్తుంది కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మీకు ఉపయోగపడింది అనిపిస్తే లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఇలాంటి క్వాలిటీ కంటెంట్ అంతా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. డిఎస్సి రెండు వేల ఇరవై ఐదుకు ఉపయోగపడే విధంగా వివిధ రకాల దినపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ క్లిప్స్ అన్నీ కూడా కలెక్ట్ చేసి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక వీడియో యొక్క కామెంట్ సెక్షన్లో ఈ రకంగా మీకు మొదటి మెసేజ్గా నేను పిన్ చేసి పెడతాను. ఇక్కడ చూసుకుంటే రీడ్ మోర్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మొదటగా మనకు వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ ఉంటుంది. దీనిపైన క్లిక్ చేసి అందులో జాయిన్ అవ్వండి. రెగ్యులర్గా డిఎస్సికి ఉపయోగపడేటువంటి కరెంట్ అఫైర్స్, ముఖ్యమైనటువంటి పీడిఎఫ్ మెటీరియల్ అంతా కూడా నేను షేర్ చేస్తూ ఉన్నాను. గత ఐదు సంవత్సరాల నుంచి ఈ సర్వీస్ అనేటువంటిది మన గ్రూప్స్ ద్వారా మీకు ప్రొవైడ్ చేస్తున్నాను. అదేవిధంగా మన యాప్లో కూడా యాప్ లింక్ కూడా మీకు ఇక్కడే కింద ఉంటుంది. ఈ రెండో లింక్ పైన క్లిక్ చేసుకొని మీరు యాప్ను డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత మళ్ళీ లాగిన్ అవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. లాగిన్ అయిన తర్వాత మీరు ఫ్రీ మెటీరియల్ అంతా కూడా ఫ్రీ మెటీరియల్ సెక్షన్ అని రెండు వేల ఇరవై ఐదు డిఎస్సి అనేటువంటిది ఉంటుంది. అక్కడ నుంచి మీరు ఫ్రీగా దాన్ని యాక్సెస్ చేయొచ్చు. ఫైల్ కొంత పెద్దగా ఉంటే లోడ్ అవ్వడానికి టైం పడుతుంది. ఒక్కసారి లోడ్ అయిందంటే మళ్ళీ రెగ్యులర్గా మీరు ఈజీగా యాక్సెస్ చేసుకోవడానికి అక్కడ అవకాశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అక్కడ నుంచి పొందే ప్రయత్నం అయితే చేయండి. లేదంటే ఒకవేళ మీకు యాప్ అనేటువంటిది ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని రావడకపోతే ప్లే స్టోర్లోకి వెళ్ళేసి శ్రీ సాయి ట్యుటోరియల్ అనేటువంటిది యాప్ మీరు టైప్ చేసిండ్రు అనుకోండి, డైరెక్ట్గా యాప్ అనేటువంటిది వచ్చేస్తుంది. అక్కడ నుంచి కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూద్దాం. కరెంట్ అఫైర్స్ అన్నీ కూడా ఏమొచ్చాయి అనేటువంటిది ఓవర్లుక్ అనేటువంటిది ఒకసారి చూద్దాం. చూసిన తర్వాత మన గ్రూప్స్లో ఇవన్నీ కూడా మీకు రెగ్యులర్గా షేర్ చేస్తా ఉన్నాను. తప్పకుండా గ్రూప్స్లో జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశాన్ని అయితే చూసుకుంటే ముగిసిన టెట్ టు పేపర్ వన్కు సంబంధించిన పరీక్షలు అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష కోసం నిర్వహించేటువంటి teacher eligibility test two thousand twenty four two అంటే రెండు వేల ఇరవై నాలుగులో రెండోసారి వచ్చినటువంటి టెట్ నోటిఫికేషన్ అన్నట్టు. దానికి సంబంధించిన పేపర్ వన్ పరీక్షలు అనేటువంటివి నిన్నటితో మనకు ఎయిటీన్త్తో ముగియడం అయితే జరిగింది. మనకి ఇక్కడ రేపటితో మొత్తం టెట్కి సంబంధించినటువంటి పరీక్షలు అనేటువంటివి అయితే ముగిసిపోతున్నాయి. దానిపైన అది అయిపోయిన తర్వాత డిఎస్సికి రిలేటెడ్గా మనకి ఏదైనా న్యూస్ అప్డేట్ అనేటువంటిది రావడానికి ఎక్కువ అవకాశం అనేటువంటిది ఉన్నది. ఇక్కడ రేపటితో పేపర్ టూకు సంబంధించిన పరీక్షలు కూడా ముగియనున్నాయి. దీంతో ఈ నెల రెండు నుంచి ఆన్లైన్ విధానంలో ప్రారంభమైనటువంటి టెట్ టూ పరీక్షలు మొత్తం ముగియనున్నాయి. ఇరవై మూడు జిల్లాలకు సంబంధించి టెట్ పేపర్ వన్ పరీక్షలు శుక్రవారంతో ముగియగా శనివారం మిగిలినటువంటి పది జిల్లాల అభ్యర్థులకు పేపర్ వన్ పరీక్షను అయితే నిర్వహించారు. ఇక మిగిలి ఉన్నటువంటి పేపర్ టూ పరీక్షలను నేడు ఆదివారము, రేపు సోమవారంతో ముగియనున్నాయి. అంటే రేపటి వరకు మనకు క్లోజ్ అయిపోతాయి. ఈ పరీక్షలను ఈ నెల ఇరవై వరకు ఆన్లైన్ విధానంలో నిర్వహించనున్నారు. మొత్తం పది రోజుల పాటు ఇరవై సెషన్లో పరీక్షలను అయితే పూర్తి చేయడం అయితే జరిగింది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడడం జరిగింది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే ఖచ్చితంగా టెట్ పరీక్షలు అనేటువంటివి అయిపోయినాయి. అయిపోయిన తర్వాత చాలామంది ఎదురు చూసేటువంటి అంశం ఏంటి అంటే రెస్పాన్స్ షీట్స్ అండి. ఈ రెస్పాన్స్ షీట్స్ అనేటువంటివి ఖచ్చితంగా మనకు వన్ వీక్ లోపు అయితే వచ్చేస్తాయి. అందులో ఇబ్బంది అయితే ఏం లేదు. గతంలో కూడా ఆ రకంగానే రావడం అయితే జరిగింది. దాని తర్వాత కనుక చూసుకుంటే ఇంకొక వన్ వీక్ అనేటువంటిది మనకు ఆబ్జెక్షన్స్ అనేటువంటివి తెలియజేయడానికి, అంటే ప్రైమరీ కీతో పాటే మనకు రెస్పాన్స్ షీట్ అనేటువంటిది వస్తుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. దాని తర్వాత నెక్స్ట్ మనం అందులో ఏదైనా ఇబ్బందికరంగా ఉన్నటువంటి క్వశ్చన్స్, ఆబ్జెక్షన్స్ అనేటువంటివి పెడితే కనుక మళ్ళీ వాటిని కరెక్షన్స్ అనేటువంటివి చేసి మళ్ళీ మనకు రిజల్ట్ అనేటువంటిది ఫైనల్గా రిజల్ట్ అనేటువంటిది ఫిబ్రవరి ఐదు వరకు అయితే మనకు రావడానికి ఎక్కువ అవకాశాలు అనేటువంటివి ఉన్నాయి. ఇక్కడ ఈ షెడ్యూల్ అనేటువంటిది డిలే అవ్వట్లేదు. ఖచ్చితంగా షెడ్యూల్ ప్రకారంగానే మనకు టెట్కు సంబంధించిన ఫలితాలు అనేటువంటివి అయితే రావడం అయితే జరుగుతుంది. ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశం ఏంటి అంటే ప్రశ్నల సరళి అనేటువంటిది రోజు రోజుకు మారుతున్నది. ఇక్కడ టెక్స్ట్ బుక్లో నుంచి వచ్చినా కూడా అవగాహనను అవగాహనను పరీక్షించే విధంగా ప్రశ్నలు అనేటువంటివి అడుగుతున్నారు. కాబట్టి డిఎస్సికి మనం చాలా పకడ్బందీగా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రతి ప్రశ్న మనము ఈ రకంగానే వస్తుందని కాదు, ఏ రకంగా వచ్చినా కూడా మనం ఆన్సర్ చేయాలి అనే విధంగా మనం తయారు కావాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. అందుకే నేను చెప్తాను, టెక్స్ట్ బుక్కు సంబంధించినటువంటి మొదటి అట్ట మొదటి అక్షరం నుంచి మొదలు పెడితే చివరి అట్ట చివరి అక్షరం వరకు మనం ఖచ్చితంగా ప్రతి అంశాన్ని చదువుకోవాలి. ఎగ్జాంపుల్గా ప్రతిసారి మీకు చెప్తా ఉంటాను, one zero nine nine eight అనేటువంటిది చైల్డ్ లైన్కి సంబంధించినటువంటి హెల్ప్ లైన్ నంబరు, అంటే పది తొమ్మిది ఎనిమిది ఈ రకంగా మనం గుర్తుపెట్టుకుంటాం. దీనికి సంబంధించినటువంటి ట్యాగ్ లైన్ అనేటువంటిది అడిగింది అనుకోండి, ఇక్కడ ఆప్షన్స్ డే అండ్ నైటా, లేదంటే నైట్ అండ్ డేనా, లేదంటే ఎవ్రీ డేనా, ఈ రకంగా ఇచ్చింది అనుకోండి చాలామంది డే అండ్ నైట్ పెడతారు. కానీ ఇక్కడ నైట్ అండ్ డే అనేటువంటిది ఉంటుంది. కాబట్టి సరైనటువంటి ట్యాగ్ లైన్ అడిగింది అనుకోండి, ఆ రకంగా ప్రతి బుక్ వెనకాల ఈ అంశం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి టెక్స్ట్ బుక్లకు సంబంధించినటువంటి నేమ్స్ కూడా మనం అడుగుతున్నారు. అంటే అవర్ ఇంగ్లీష్ వర్డ్ అని ఇంగ్లీష్కు సంబంధించి మనం మన పరిసరాలు అనేటువంటిది ఈవీఎస్కి సంబంధించి గత డిఎస్సిలో ప్రశ్నలు అనేటువంటివి రావడం జరిగింది. కాబట్టి అలా ప్రతి అంశాన్ని మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది. ఇంకా టెట్ పేపర్ వన్ పరీక్షలు అయిపోయినటువంటి వాళ్ళు మీరు అస్సలు రిలాక్స్ అవ్వకండి. ఎందుకంటే గతంలో తొమ్మిది వర తొమ్మిదిన ఎగ్జామ్ పదిన ఎగ్జామ్ అనేటువంటిది పూర్తి చేసుకున్నటువంటి వాళ్ళు అప్పటి వరకు చాలామంది ఇంకా పుస్తకాన్ని పట్టనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. డిఎస్సి ఫిబ్రవరిలో వస్తుందా లేదంటే మే వరకు పోతుందా, ఇదే డైలమాలో ఉన్నారు. సరే, ఫిబ్రవరిలోనే నోటిఫికేషన్ వచ్చింది, మీరు సిద్ధంగా ఉన్నారా? ఏప్రిల్లో ఎగ్జామ్ ఉంటుంది, మన ముందు బండెడ్ సిలబస్ ఉన్నది, పిఐఈ ఉంటుంది, జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెండు సముద్రాలు ఉన్నాయి. వాటిని మనం ఈదాలంటే ఎట్లా నేర్చుకోవాలి, ఏ ఏ అంశాలని మనం ఫోకస్ చేయాలి, ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా మనం అనాలిసిస్ అనేటువంటి చేయాలి. ఈ రకంగా మనకు యాప్లో మన యాప్లో అన్ని ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అనేటువంటి అందుబాటులో ఉన్నాయి. లేదంటే డిఎస్సికి సంబంధించినటువంటి మీరు వెబ్సైట్లోకి వెళ్ళిండ్రు అనుకోండి, ఇక్కడ వెబ్సైట్ అనేటువంటిది ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు ఫైనల్ కీ అనేటువంటిది ఉంది కదా, ఇదే మనకు అన్ని గతంలో జరిగినటువంటి డిఎస్సికి సంబంధించినటువంటి పేపర్స్ అన్నీ కూడా మన యాప్లో కూడా మీకు అన్నీ సిద్ధంగా ఉన్నాయి. లేదు మీరు ఇక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుంటానంటే డౌన్లోడ్ చేసుకొని సిద్ధంగా పెట్టుకోండి. మళ్ళీ కూడా ఈ లింక్ అనేటువంటి తీసేసేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వీటిని డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ ఫైనల్ కీ పైన మీరు క్లిక్ చేసిండ్రు అనుకోండి, క్లిక్ చేస్తే మీకు సెకండరీ గ్రేడ్ టీచరు, లాంగ్వేజ్ పండితే, school assistant, physical education teacher మీకు సంబంధించినటువంటి ఈ రకంగా క్లిక్ చేసుకుంటే ఈ కన్ను సింబల్ పైన మీరు క్లిక్ చేసిండ్రు అనుకోండి, అది డౌన్లోడ్ అవుతుంది. ఈ రకంగా డౌన్లోడ్ అయినటువంటి వాటిని కనుక చూసుకుంటే మీరు చూసుకోండి ఏ ఏ అంశాల మీద మనకు ఫోకస్ అనేటువంటి చేయడం జరిగింది, ఎగ్జామినర్ ఏ ఏ అంశాలకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ రకంగా ఇచ్చారు, ఏ ఏ అంశాలపైన ఎక్కువ ఏ క్లాసెస్ వరకు ఫోకస్ చేస్తున్నాడు, మనం ఏ రకమైనటువంటి అంశాలపైన ఫోకస్ చేస్తూ చదవాల్సినటువంటి అవసరం అనేటువంటిది ఉంటుంది, ప్రశ్నల సరళి అనేటువంటిది ఏ రకంగా ఉన్నది, జీకే కరెంట్ అఫైర్స్ నుంచి ప్రశ్నలు ఎట్లొచ్చినాయి, ఈ రకంగా చాలా అంశాలని మనం అనాలిసిస్ అనేటువంటి చేయొచ్చు. దాని ద్వారా మన యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీ అనేటువంటిది మారుతూ ఉంటుంది. నేను ఒకటే చెప్తున్నా, క్వశ్చన్ పేపర్ అనేటువంటిది ఈజీగా వస్తుందా, మీడియంగా వస్తుందా, టఫ్గా వస్తుందా అనేటువంటిది అది ఎవరి చేతుల్లో లేదు. ఆన్లైన్ ఎగ్జామ్ అంటే మనకు రోజుకో తీరు ప్రశ్నల సరళి అనేటువంటిది మారుతూ ఉన్నది కాబట్టి అన్ని రకాల అంశాలని మనం పరిగణనలోకి తీసుకొని అన్నింటికీ మనం సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉండాలి అంటే ఇక ఎగ్జామ్స్ టెట్ అనేటువంటి వాటికి సంబంధించి అయిపోయినాయి కాబట్టి ఫలితాల కోసం ఎదురు చూస్తా, ఫలితాలు వచ్చిన తర్వాత స్టార్ట్ చేస్తా అనుకుంటే మాత్రం మీరు అట్లనే ఉంటారు. నేను చెప్పాను కదా, ప్రతిసారి మీకు చెప్తూనే ఉంటాను, డిఎస్సిలో నూట ముప్పై కంటే ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళు, జాబ్ రానటువంటి వాళ్ళు, అంటే రకరకాల పరిస్థితుల వల్ల పాయింట్ వన్లలో మిస్ అయినటువంటి వాళ్ళు ఆ పరుగు పందాన్ని అప్పటి నుంచి కంటిన్యూ చేస్తున్నారు. మరి వాళ్ళను వాళ్ళను మనం అందుకోవాలంటే ఇదే ప్రిపరేషన్ని ఆల్రెడీ మనం మొన్నటి వరకు టెట్కు చదువుకున్నాం కదా, దాన్ని కంటిన్యూ చేద్దామా? మరి డిఎస్ ఫిబ్రవరిలో డిఎస్సి వస్తుందా, మేలో వస్తుందా, లేదంటే అసలు డిఎస్సి ఉంటుందా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అనేటువంటి మన మైండ్లోకి పంపించుకొని అనవసరంగా పొల్యూట్ చేసుకొని టైం అనేటువంటిది వేస్ట్ చేసుకుందామా? ఆ అంశాలని మీరు గుర్తు చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చదవాల్సినటువంటి అంశాలు అయితే మనకు చాలా ఉన్నాయండి. ఇక్కడ పేపర్ వన్ వాళ్ళు అయితే నైన్త్ టెన్త్ లింక్డ్ టాపిక్స్ అనేటువంటి చదవాలి. ఈ రోజు ఈవినింగ్ వరకు లేదంటే రేపు మార్నింగ్ వరకు ఈ వీడియో అనేటువంటిది కూడా మీకు అందుతుంది. ఖచ్చితంగా వాటిని ఖచ్చితంగా మనం చదవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది, నైన్త్ టెన్త్కి సంబంధించినటువంటి లింక్డ్ అంశాలు. ఎందుకంటే టెట్ కంటే ఒకటి రెండు క్వశ్చన్లు కదా అని మనం లైట్ తీసుకోవచ్చు, కానీ డిఎస్సికి ఆ ఒకటి రెండు క్వశ్చన్లే జాబ్ అనేటువంటిది డిసైడ్ చేస్తుంది. కాబట్టి జాగ్రత్తగా మనం ప్రతి అంశాన్ని అయితే నేర్చుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. కాబట్టి అనవసరంగా టైం అనేటువంటిది వేస్ట్ చేసుకోవద్దు. టైం అనేటువంటిది చాలా అమూల్యమైనటువంటిది, కాలం కరిగిపోతూనే ఉంటుంది. మళ్ళీ మన కోసం నువ్వు ఎంత దానిలో కూడా ఒక్క నిమిషము, ఒక్క సెకను, మిల్లీ సెకను కూడా మన కోసం తిరిగి రాదు. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకొని ఖచ్చితంగా టెట్ ఎగ్జామ్స్ నిన్నటే రాసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరోజు రెస్ట్ తీసుకోండి. తర్వాత నెక్స్ట్ డే నుంచి ఖచ్చితంగా మీరు స్టార్ట్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం తర్వాత బాధపడతారు. మళ్ళీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మాత్రం టైం అనేటువంటిది ఉండదు. రెండు నెలల్లో పరీక్ష ఉంటుంది. ఆ రెండు నెలల్లో మనకు మిగిలినటువంటి జీకే కరెంట్ అఫైర్స్, దాని తర్వాత నెక్స్ట్ పిఐఈ, దాని తర్వాత మిగిలినటువంటి లింక్డ్ టాపిక్సే చదవడానికి మనకు సరిపోదు. ఆ అంశాన్ని మీరు పరిగణలోకి తీసుకొని మీరు ఏం చేస్తారో అన్నటువంటి దాన్ని మీరే గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అతి త్వరలో మనకు సంబంధించినటువంటి డిఎస్సి టెస్ట్ సిరీస్ అనేటువంటిది కూడా లాంచ్ చేస్తాను. టెట్కి సంబంధించి కూడా అతి తక్కువ కాస్ట్లో మీకైతే అందివ్వడం అయితే జరిగింది. చాలా మంచి రెస్పాన్స్ అనేటువంటిది రావడం జరిగింది. క్వశ్చన్ పేపర్ ఎట్లొచ్చినా కూడా ఆన్సర్స్ అనేటువంటివి మన యొక్క టెస్ట్ సిరీస్ తీసుకున్నటువంటి వాళ్ళు చేయడం అయితే జరిగింది. అదేవిధంగా మీకు షెడ్యూల్ అనేటువంటిది ఈ రెండు రోజుల్లో మీకు ఇస్తాను. సిద్ధంగా ఉండేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఆ ట్రాక్లో ఉంటే రోజు ఎగ్జామ్ ఉంటుంది, మీరు ఎగ్జామ్ రాస్తారు కాబట్టి ఇబ్బంది అనేటువంటిది అయితే ఉండదు. ఖచ్చితంగా మీరు నెగ్లెక్ట్ అయితే ఆ టెస్ట్ సిరీస్ తీసుకున్నా తీసుకోకపోయినా మీరు నెగ్లెక్ట్ అయితే చేయకండి. మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇది మన టెట్కు సంబంధించి డిఎస్సికి సంబంధించినటువంటి అంశం. నెక్స్ట్ చూసుకుంటే మనకు ఇరవై ఒకటి నుంచి జూనియర్ అధ్యాపకులకు సంబంధించినటువంటి ధ్రువపత్రాల పరిశీలన అనేటువంటి అంశం. రాష్ట్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో నియమించేందుకు అధ్యాపకులుగా ఎంపిక చేసినటువంటి వారి ధ్రువపత్రాల పరిశీలన ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒక వరకు జరగనుంది అనేటువంటి అంశం ఇంటర్ విద్యాశాఖ శనివారం షెడ్యూల్ అయితే జారీ చేసింది. నాంపల్లిలోని ఇంటర్ బోర్డు వెనక ఉన్నటువంటి ఎంఏఎంకు సంబంధించిన జూనియర్ బాలికల కళాశాలల పరిశీలన అయితే జరగనుంది. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించి ఎంపికైన అధ్యాపకుల జాబితాను ఇంటర్ విద్యాశాఖకు అయితే అందజేయడం జరిగింది. ఇక్కడ మొత్తం పంతొమ్మిది పదమూడు వందల తొంభై రెండు మందిని నియమించేందుకైతే కమిషన్ రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇవ్వగా కొన్ని పోస్టుల పైన కేసులు ఉండడం వల్ల పన్నెండు వందల ఎనభై ఎనిమిది మందిని అయితే ధ్రువపత్రాల పరిశీలనకైతే పిలుస్తున్నారు. ఈ కార్యక్రమం తర్వాత సమావేశం ఏర్పాటు చేసి జూనియర్ అధ్యాపకులకు మరో రెండు వందల పది మంది డిగ్రీ అధ్యాపకులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రాలు అందజేస్తారని ఇంటర్ విద్యాశాఖ డైరెక్టర్ కృష్ణ ఆదిత్య చెప్పారు. సుమారు అరవై ప్రిన్సిపల్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని వాటిని పదోన్నతుల ద్వారా భర్తీ చేయాల్సి ఉందన్నారు. సర్వీస్ నిబంధనలను పరిశీలించి న్యాయశాఖ అభిప్రాయం తీసుకొని పదోన్నతులను ఇప్పిస్తాం పదోన్నతులు ఇస్తామని తెలపడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూడవచ్చు. ప్రైవేట్ జూనియర్ కళాశాలకు మూడేళ్లకు ఒకసారి అనుబంధ గుర్తింపు ఇవ్వాలన్న ఆలోచన కూడా స్పష్టమైతే చేసింది అనేటువంటి అంశం. అతి త్వరలో వీరికి సంబంధించిన ధృవపత్రాల పరిశీలన ఈ నెల ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు అయితే జరుగుతుంది. దాని తర్వాత మనకు ఫిబ్రవరిలో వీళ్ళకి సంబంధించిన నియామక పత్రాలు అందేటువంటి అవకాశాలు అయితే మనకు ఎక్కువగా ఉన్నాయి. ఆ అంశాన్ని ఒకసారి చూసుకోవచ్చు. చాలా రోజుల నుంచి అడుగుతున్నారు. అదేవిధంగా హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ వాళ్ళకి సంబంధించినటువంటి నియామక పత్రాలు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇంకా మిగతా పెండింగ్లో ఉన్నటువంటి డిఎస్సి అభ్యర్థులకు సంబంధించినటువంటి నియామక పత్రాలు కూడా ఇవ్వాలి, వాటిని కూడా క్లియర్ చేసి. ఇక నెక్స్ట్ త్వరలో సర్వేయర్లు, గ్రామాధికారుల నియామకం. ఇక్కడ వీఆర్ఓలకు సంబంధించి కొత్త నోటిఫికేషన్ ఉంటుందా అనేటువంటి అంశాన్ని అయితే చాలామంది అడుగుతున్నారు. అయితే నాకు తెలిసినంత వరకు అయితే కొత్త నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా అనేటువంటిది కనుక చూసుకుంటే ఈ పాత వాళ్ళని నియమించిన తర్వాత ప్రజెంట్ అయితే ఇక్కడ ఒక అంశం అయితే ఇవ్వడం జరిగింది. విఆర్ఏ విఆర్ఓ నుంచి అర్హులైన వారిని ఎంపిక చేసి ప్రత్యేకంగా పరీక్ష నిర్వహించాలని, ఈ పరీక్షకు సంబంధించిన విధి విధానాలను తక్షణమే రూపొందించి పరీక్ష నిర్వహణకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేయాలని అధికారులు అధికారులను మంత్రి ఆదేశించారు.
రాష్ట్రంలో ప్రస్తుతం నాలుగు వందల యాభై మంది సర్వేయర్లు ఉన్నారని, అదనంగా మరొక వెయ్యి మంది సర్వేయర్లు అవసరమవుతున్న నేపథ్యంలో సర్వేయర్ల ఎంపికకు కావాల్సినటువంటి ప్రణాళికను తయారు చేయాలని, ఈ ఎంపిక విధానం పారదర్శకంగా ఉండాలని ఆయన అధికారులను అయితే సూచించారు అనేటువంటి అంశం. ఇక్కడ దీనిపైన ప్రజెంట్ అయితే ఖచ్చితంగా వాళ్ళ నుంచే ఎక్కువ మందిని అయితే తీసుకుంటున్నారు. మరి మిగిలినటువంటి సగం పోస్టులు వాళ్ళతోటి, మిగిలినటువంటి సగము రెగ్యులర్ నోటిఫికేషన్ ఇచ్చి భర్తీ చేస్తాం కానీ గతంలో అన్నారు. దానికి సంబంధించినటువంటి క్లారిటీ కూడా అతి త్వరలో మనకు రావడానికి అయితే అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే నెక్స్ట్ నిర్భయంగా చదువు నిశ్చయంగా గెలుపు అంటూ మనకు కార్తిక్ తెలివైన విద్యార్థి, కానీ తరగతిలో ప్రశ్నలకు తక్కువ సమాధానం ఇచ్చేవాడు. కానీ పరీక్ష తేదీలు ప్రకటించినప్పటి నుంచి ఏమాత్రం స్థిమితంగా ఉండలేకపోతున్నాడు. కడుపు నిండా అన్నం తినడు, సరిగ్గా నిద్రపోడు, పరీక్షల పేరెత్తగానే చెమటలు కక్కేస్తున్నాడు, ఊరికే నీరసపడుతున్నాడు, ఎంత చదివినా ఇంకా ఎంతో మిగిలి ఉందనేటువంటి భయం ఈయనకొక్కనికే కాదు చాలామందికి ఉంటుంది. కాబట్టి ఇలాంటి భయాలు అనేటువంటి మన డిఎస్సి ఆస్పిరెంట్లకు కూడా నిర్భయంగా చదువు నిశ్చయంగా గెలువు అనేటువంటి ఆర్టికల్ మనకి ఈరోజు అయితే ఈనాడు పేపర్లో రావడం జరిగింది. దీన్ని మన గ్రూప్లో నేను షేర్ చేస్తాను, ఖచ్చితంగా చదువుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక కరెంట్ అఫైర్స్ అనేటువంటివి రోజువారీ అంటే ఆ వారంలో జరిగినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలను హైలైట్ చేస్తూ ఈ రకంగా ఇంగ్లీష్లో మరియు తెలుగులోనైతే మనకు కరెంట్ అఫైర్స్ అనేటువంటి రెగ్యులర్గా వస్తాయి. ఇవన్నీ ఒకసారి నార్మల్గా ఏమొచ్చాయి ఇవన్నీ కూడా నిన్న మనం కవర్ చేయడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫిన్టెక్ ఫండింగ్లో అంతర్జాతీయ భారత్కు అంతర్జాతీయంగా భారత్కు మూడవ స్థానం అనేటువంటిది అయితే రావడం జరిగింది. ఫిన్టెక్ రంగంలో వచ్చినటువంటి నిధుల విషయంలో అంతర్జాతీయంగా భారత్కు మూడో ర్యాంక్ అనేటువంటి దక్కింది. ఈ రకంగా ర్యాంకుల పైన కూడా రెగ్యులర్గా మనమైతే ఖచ్చితంగా ఫోకస్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇండెక్స్ల పైన మనం ఫోకస్ చేస్తే ఖచ్చితంగా ప్రశ్నలు అనేటువంటివి వస్తున్నాయి. భారత్ రెండు వేల ఇరవై ఆరు కల్లా నాలుగవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మనకు ఉంటుంది అనేటువంటి అంశము. రెండు వేల ఇరవై నాలుగులో వృద్ధి రేటు ఆరు పాయింట్ ఎనిమిది శాతము అని ఇక్కడ పిహెచ్డిసిసిఐ అనేటువంటిది అంచనా అయితే వేయడం జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించి ఈ రకంగా అంచనా రేట్లు వృద్ధి శాతానికి సంబంధించి ఈ రకంగా వీటిపైన కూడా గతంలో మనకు ప్రశ్నలు అనేటువంటివి అడిగినారు. ఏ ఏ సంస్థ ఆ రకంగా ఇచ్చింది అనేటువంటి అంశం క్లియర్గా చూసుకోండి. దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు గాజాలో శాంతి తాత్కాలికమా శాశ్వతమా అనేటువంటి ఒక ఆర్టికల్ ఖచ్చితంగా చాలా ముఖ్యమైనటువంటి అంశం అండి. ఇక్కడ పోటీ పరీక్షల్లో గతంలో చాలా ప్రశ్నలు అనేటువంటి రావడం జరిగింది. ఈ ఆర్టికల్ అంతా ఒకసారి చదవండి. నెక్స్ట్ బి ట్వెల్వ్ విటమిన్ లోపం వాయు కాలుష్యంతోనూ రక్తహీనత వస్తుంది అనేటువంటి అంశం పైన ఒక ఆర్టికల్ అనేటువంటిది అయితే ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ భారత్ అమెరికా మధ్య సైబర్ నేరాల దర్యాప్తుకు సహకార ఒప్పందం అనేటువంటిది జరిగింది. ఇటీవల ఏ రెండు దేశాల మధ్య సైబర్ నేరాల దర్యాప్తునకు ఒప్పందం జరిగింది అంటే భారత్ అమెరికా. ఈ రకంగా ఒకసారి చూసుకోండి. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. దాని ద్వారా మీరు క్లియర్గా చదువుకుంటే ప్రశ్నలు ఏ రకంగా రావచ్చు అనేటువంటిది అయితే మీకు ఐడియా వస్తుంది. సంయుక్త విన్యాసాల్లో భారత నౌకాదళం ఇండో పసిఫిక్ ప్రాంతంలో చైనా సైనిక అధికప ఆధిపత్యం అనేటువంటిది ఘర్షణలు పెరుగుతున్న వేళ అమెరికా, ఫ్రాన్స్ సహా ఎనిమిది దేశాల్లో భారీ స్థాయిగా సంయుక్త విన్యాసాల్లో భారత్ నౌకాదళం పాల్గొంటుంది. దీనికోసం క్షిపణి విధ్వంసక నౌక ఐఎన్ఎస్ ముంబైని కూడా తరలించారు. లా పెరేస్ పేరుతో ఈ నెల విన్యాసాలు అనేటువంటివి జరుగుతున్నాయి. ఈ విన్యాసాల పేర్లు వార్తల్లో నిలుస్తున్నటువంటి విన్యాసాల పైన కూడా రెగ్యులర్గా మనకు ప్రశ్నలు అనేటువంటివి గతంలో వచ్చాయి, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక వివిధ రకాల నెక్స్ట్ ఇటీవల టీఆర్ఈఆర్ఐకి సంబంధించిన సంస్థ చెందినటువంటి శాస్త్రవేత్తలు ఆయిల్ జాఫర్ కంటే ఎక్కువగా సమర్థంగా మనకు సమర్థంగా పనిచేసేటువంటి మరొక సూపర్ బగ్ని అయితే అభివృద్ధి చేశారు. దాని పేరు ఏంది అని ఈ రకంగా ఇచ్చేసి దానికి సంబంధించిన ఆన్సర్లు కూడా మనకైతే ఇవ్వడం జరిగింది. ఆయిల్ జాఫర్ ఎస్ అనేటువంటిది ఈ రకంగానైతే మనకున్నది, చూసుకోండి. ఇవన్నీ కూడా మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తాను. వినికిడి లోపంతో పెరగనటువంటి పార్కిన్సన్ ముప్పు, దాని తర్వాత వాతావరణ సేవల్లో భారత్ బేష్ అనేటువంటి ఒక అంశము, దాని తర్వాత నెక్స్ట్ చూసుకుంటే మనకు నూట ముప్పై తొమ్మిది ఏళ్ళ కాంగ్రెస్ చరిత్రకు అద్దం పట్టినటువంటి ఇందిరాగాంధీ భవన్ అనేటువంటి ఒక అంశము, దాని తర్వాత నెక్స్ట్ గాజాలో ఎట్టకేలకు శాంతి, అంటే ఈ నేటి నుంచి ఈ అమలు అనేటువంటిది వస్తుంది అనేటువంటిది, ఆ అమలు ఎప్పటి నుంచి వస్తుంది అనేటువంటిది కూడా అడిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది కాబట్టి చూసుకోండి. ఇవి మిగతావన్నీ కూడా జీకే పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకోవడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాస్, వీటిని కూడా ఒకసారి క్లియర్గా మీరు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈరోజు అనేటువంటిది ఈ రకంగా విద్యా ఉద్యోగ సమాచారం అనేటువంటిది ఉన్నది. మీకు ఉపయోగపడ్డది అనిపిస్తే మీ యొక్క ఫ్రెండ్స్ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.